ముందరకు ఏది ఈడ
కాదు, చూస్తున్నా. ఇదేంటిది? ఏంటిది?
తీ, ఏంటిదో చెప్పు, ఏంటిదో వ్లాగ్ తీస్తావా అంటివి.
చెప్పాలా?
మెల్లగా మెల్లగా బట్టల మీద పడుతుంది.
మట్టి ఉంది. ఇంకో పైపు పెద్దది.
ఇది కడుగుదామా అట్లే కోపితామా?
ఫస్ట్
అదే కాల్చినాక పోతుంది కదా అంతా, మళ్ళీ కడుగుతారు కదా.
ఏ గొర్రెనా ఏంటి మేకనా?
మేక.
మేకనే అనుకుంటా.
ఉండను ఉండను నా గలీజ్ అయితే నన్ను అట్లే పెట్టు. చిన్న పిల్ల, ఇంత చిన్న
చిన్న పిల్ల.
ఇంకా తెరవకు, భయం అవుతుంది. హ్యాపీయా? హ్యాపీయానా?
చేతులు ఈ కవర్లో వేసి అది
చూడు ఇంకా అన్నీ చూడు.
చాలా
ఈ కవర్లో
మెల్లగా
భయం లేదురా నీకు.
చేయగలరు.
అయిపోయింది.
ఎంత చిన్న ఉందా
ఆ కవర్ అక్కడ వేసి నీట్గా కడుగు. ఫ్రెండ్స్ ఇవి కాళ్ళు అయితే, ఫ్రెండ్స్ ఇవి మేక కాళ్ళు, ఇవి చార్జ్ చేయడానికి. ఇవి
మేక కాళ్ళు.
ఈ చారు తాగితే మంచిది అన్నారు.
చిన్న ఏం చేస్తున్నావురా?
చేస్తాను కదా.
ఏం చేస్తున్నారు? పాటలు వింటున్నారా? ఏం పాట?
అది చూడు, బాగుంటది నీకే.
ఫ్రెండ్స్ ఆల్రెడీ కడిగినవి, అట్లా లైట్గా కడుగుతున్నా. దీని చారు ఆగ్రా. ఫ్రెండ్స్ కొంచెం పసుపు వేస్తున్నా, ఇది చారు దానికైనా మంచిగా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసిన.
రోల్.
ఫ్రెండ్స్, మిరియాలు ఇస్తున్నా,
దంచుకోనికి.
ఎల్లిపాయలు. ఇది చారు చేస్తే మంచిగా ఉంటుంది.
చాలా బాగుంటుంది. చాలు
పట్టు తింటే ఇక్కడ. ఫ్రెండ్స్, అయితే పొయ్యి మీద పెట్టి నీళ్ళు వస్తున్నా. చారు తాగితే మంచిది. ఇది ఉడకండి. కొంచెం ఆయిల్ వేస్తున్నా.
స్ట్రక్ స్ట్రక్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఈ చారులో కొంచెం చింతపండు వేయాలంట. ఇది వేసేస్తుంది దీంట్లో కొంచెం. ఫ్రెండ్స్, ఇదైతే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఏమిటికైనా పనికొస్తుంటాం. నడుము నొప్పులు కూడా మంచిదంట. అందుకోసం తాగడానికి చారు చేస్తాం. తర్వాత కూర వేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, కాళ్ళ చారు ఇది ప్రస్తుతానికి అయితే తాగడానికి
పడ్డారు కింద.
ముక్కలు ముక్కలు తినవచ్చా?
తిందాం. ఇది తాగడానికి పోషిస్తాం.
అలా చూడండి, దీనిలో ఏముందో చూడండి.
తర్వాత చూస్తాం. ఫ్రెండ్స్, ఈడైతే చల్లిపోయింది. మా డాడీ చల్లు చేసిండు, చల్ల వేసిండు, చల్లేసిండు మా డాడీ. వీడేమో నాకుతుండు.
ఎట్లా చల్లిపోయింది అది?
నువ్వే
పోషిస్తా, తాగండి.
ఇలా మనకే కదా
నా ముక్కలు దాన్ని వస్తే తింటా.
జ్యూస్.
ఇది మంచిది చారు.
ఇది నాకు
కాలుతో తాగు, ఇస్తాను అందరికి.
చూడండి, పొగలు పొగలు మొత్తం నిండిపోయింది కదా. ఫుల్ ఇట్లా మొత్తం పెడితే అరే పోసిన 2 minutes లోనే మొత్తం పొగ పొగ వస్తుంది కదా.
మినిట్స్ అంటే 60 సెకండ్స్ అయినాక 1 మినిట్ అవుతుంది.
1
60 సెకండ్స్ అంటే సెకండ్.
ఫోటో తిన్నాను అట్లే.
నేను కూడా తీయాలా?
నేను ముక్కలు ఏం లేవు,
దీనిలో ముక్కలు ఏం లేవు,
అన్ని గణం తీస్తుండే ఏం లేవు.
బయటకు.
ఫ్రెండ్స్, పోసిండు జ్యూస్.
ఎట్లా తిన్నాడు రా
చూడండి, ఫోన్ ఎట్లా వెళ్తున్నాయి.
ఫ్రెండ్స్. పొగలు ఎంత ఇట్లా పెడితే అప్పుడు ఇంకా పొగలు పొగలు అవుతుంది, మొత్తం స్మోకీ కనిపిస్తుంది.
ఇదంతా బాగుంటుంది.
ఫ్రెండ్స్, కాళ్ళ చారు అట్లా ఫోటో తిన్నాను. మీరు కూడా తాగండి. మెల్లగా మూతి కాలుతుంది, కాలుతుంది. చల్ల చేసి చాలు కాలింది అనుకో.
నోరు మొత్తం కాలుతుంది.
ఇది హెల్త్కి మంచిది.
బాగుంటుంది. కాదు అది పెట్టాడు ఎట్లా తిన్నావు?
ఉంచొద్దు అసలు ఎవరు.
నాకు జ్యూస్ చాలా ఇష్టం.
మెల్లగా మూతి కాలుతుంది.
ఇదిగో,
పెట్టినాక మొత్తం పొగ వెళ్ళినాక స్మోక్ స్మోక్ అవుతుంది కదా. అలా అలా కొంచెం పొగ వేస్ట్ అవుతుంది కదా. ఇట్లా పెట్టు, అప్పుడు ఇంత కూడా పోదు.
తాగు, నువ్వు తాగు.
అందుకే కదా ఫోన్.
మెల్లగా మూతి కాలుతుంది.
నాకు వేడి అవుతుంది చేతిలో.
దగ్గరకు వస్తుందా? మంచిది. మెల్లగా ఊపుకుంటూ ఊపుకుంటా తాగండి చాయలాగా.
చూడు వాత
బాగుందా? చిన్న చలిపోతుంది, కాలుతుంది.
బాగుంది. ఎందుకు తీసినావు మీ దాని నుంచి?
అందరు ఒకసారి ఫోటో తీస్తా.